హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనము చాలా త్వరగా తక్కువ పదార్థాలతో తయారు చేసే ఆరోగ్యకరమైన మరియు రుచికరమైన పెసరపప్పు చారుని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇది భోజనానికి చాలా తేలిగ్గా జీర్ణమవుతుంది. హై ప్రోటీన్ డిష్ ఇది. పిల్లలకి పెద్దలకి అందరికీ బాగా నచ్చుతుంది.
ఈరోజు మనము పెసరపప్పుతో చారు చేసుకుందాము. పెసరపప్పు చారు, దాన్ని ఏంచిన పప్పును కూడా అంటారు. పెసరపప్పు, ఏంచిన పప్పు. అది సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. చూద్దాము.
పెసరపప్పు చారు మళ్ళా తోటకూర తాలింపు చేసుకుందాం ఈరోజు. ఈ పెసరపప్పు ఏంచిన పప్పు అంటారు, చారు అంటారు కదా, దానికి పెసరపప్పు హాఫ్ కప్పు తీసుకున్నాను. దానికి సరిపోయేంత మిర్చి, ఎండుమిరపకాయలు తీసుకున్నాను, ఒక ఐదు మిరపకాయలు. దానికి నాలుగు గింజలు మెంతులు తీసుకున్నాను, రెండు టమాటాలు తీసుకున్నాను, ఒక ఆనియన్ తీసుకున్నాను, తెల్లగడ్డలు. ఇవి వీటికి కావాల్సింది పెసరపప్పు. దీనికి ఇక్కడ తోటకూర, ఈ తోటకూర తాలింపు చేసుకుందాము. ఇది మా మిద్దె తోటలో పండింది. మేము ఫ్రెష్గా కొద్దిగా ఆకైనా తెచ్చుకొని ఫ్రై అట్లా చేసుకొని తినేస్తాము. ఇది బాగుంటుంది చూడండి. దీన్ని ఎట్లా ఒలుచుకోవాలంటే దీన్ని తోటకూర అంటారు. ఇది చూడండి, ఇట్టుంటే తోటకూర అని పిలుస్తారు వీటిని. దీన్ని కాడలు చాలా మెత్తగా ఉంటాయి కానీ నార బాగా తీసుకోవాలి. ఎట్లా అంటే ఇప్పుడు చూడండి, ఇట్లా అన్నామనుకోండి, ఇది చూడండి ఎంత నార వస్తుందో. ఈ నార తీసేయాలి, లేకపోతే గట్టిగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇట్లా ఇట్లా వలుచుకొని ప్రతి చోట చుట్టూతో వచ్చేస్తుంది నార. ఇట్లా మొత్తం ఇట్లా నార తీసేసి ఫుల్గా ఈ ఆకుల్ని, ఈ ఆకు తీసేస్తాం కదా, ఇక్కడ నార ఉంటుంది చూడండి, తీస్తా ఉంటే వస్తుంది. ఈ నార తీసుకొని వీటిని చూడండి, ఇక్కడ కూడా తీస్తాను, ఇదో చూడండి. ఈ నార తీసేస్తే ఇది మెత్తగా భలే బాగుంటుంది. ఇక ఇది హెల్త్కి చాలా మంచిది ఈ ఆకు. ఈ తోటకూరని తీసుకుంటే మంచిది. కనీసం వారానికి రెండు సార్లైనా తినండి, బాగుంటుంది. ఇది ఎట్లా చేస్తానో చూపెడతాను. ఈరోజు పెసరపప్పు ప్లస్ ఈ ఈ ఆకు తాలింపు, తోటకూర తాలింపు చేస్తాను, చూస్తారు రండి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుందాము. దానిలో చిన్న స్పూను, రెండు స్పూన్లు ఆయిల్ వేస్తాను. చూడండి, నాలుగు గింజలు మెంతులు, దాంట్లోనే ఇవన్నీ వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, ఆనియన్స్, తెల్లగడ్డలు, దాంట్లోనే పప్పు వేపుకోవాలి వేపుకోవాలి వేపుకోవాలి. వేపుకునేది కొద్దిగా, ఇప్పుడు చూడండి ఎట్టుంది, ఎల్లోగా ఉంది కదా. ఇంకొంతసేపు కొద్ది కలర్ మారాలి పప్పు, అంతవరకు వేపుకుందాం.
ఉన్నాం కదా, వేగుతూ ఉంది. ఇది ఎండాకాలం తింటే ఒంటికి చలవ చేస్తుంది, మంచిది, వేడి చేయకుండా ఉంటుంది. కాబట్టి ఈ పెసరపప్పుని ఎక్కువ యూజ్ చేయండి సమ్మర్లో. వేగుతూ ఉంది, కొంచెంసేపు వేగనిద్దాం. చూడండి వేగిపోయింది. చూడండి గోల్డెన్ కలర్కి వచ్చేసింది కదా. ఈ పెసరపప్పు హార్ట్కి మంచిది, చా ఇది డైలీ యూస్ చేసినా మంచిది సమ్మర్ అప్పుడు. దీంట్లో చేయాలంటే చూడండి టమాటాలు రెండు టమాటాలు తీసుకున్నా కదా, వాటి చిన్న ముక్కలుగా తరిగి తీసుకున్నాను. దీన్ని వేసేస్తాను. వేసేసి కొంతసేపు అట్లా అనిన తర్వాత దీంట్లోనే చూడండి చింతపండు, కొద్దిగా చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ సైజులో సగం అనుకోండి దాని చింతపండు. తర్వాత చూడండి కొద్దిగా పసుపు, హాఫ్ టీ స్పూను ధనియాల పొడి వేసి కలిపేసి కలిపేసిన తర్వాత దీంట్లో గ్లాస్ వాటర్ పోసేద్దాము. ఇది జీర్ణశక్తికి కూడా చాలా మంచిది ఈ పెసరపప్పు. చూడండి ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేస్తున్నాను అంతే. దీన్ని కుక్కర్ విజిల్ పెట్టి టూ విజిల్స్ వచ్చేంతవరకు పెట్టుకుందాం కుక్కర్. రెండు విజిల్లు వచ్చేసింది. ఇప్పుడు స్టీమ్ పోయిందేమో చూద్దాం. చూడండి పోయింది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి ఉడికింది కదా. వీటిని మ్యాష్ చేసుకుందాం. మ్యాష్ చేసుకొని ఎట్లా తిరగమాత పెట్టాలో చూపెడతాను. మ్యాష్ చేసి పెట్టుకున్న తర్వాత చూడండి ఇంత పలుచగా, ఒకవేళ వాటర్ తక్కువైంది అనుకోండి కొద్దిగా వాటర్ వేసుకోండి. ఇంత పలుచగా చేసి పెట్టుకోవాలి ఈ పెసరపప్పు చారుకి. తర్వాత ఇట్లా చేసి పెట్టుకున్న దాన్ని తిరమాత చేసుకుందాము. ఇక్కడ చూడండి తోటకూర చాలా హెల్త్కి ఇంపార్టెంట్ కదా, దీంట్లో ఐరన్ ఉంటుంది, కంటికి చాలా మంచిది. తర్వాత వచ్చి విటమిన్స్ ఎక్కువ ఉంటాయి, జీర్ణక్రియకు బాగా మంచిగా ఉంటుంది. కాబట్టి దీన్ని ఫ్రై కూడా చేసుకుందాము. సింపుల్గా చేసుకునే విధానమే చూపెడతాను నేను. రండి తిరగమాత పెట్టుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను, అప్పుడు వేసుకున్నాను కాబట్టి కొద్దిగా ఆయిలే వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు గింజలు, ఇది తర్వాత వచ్చి ఆవాలు జీలకర్ర అనమాట, ఈ రెండు. ఇది ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర రెండు వేసుకుందాము. ఆవాలు చిటపట్లాడినాయి కదా. తర్వాత ఇంగువ కొద్దిగా కొద్దిగా ఇంగువ, తర్వాత కొద్దిగా ఆనియన్స్ వేసుకొని వేసుకుందాం. ఆనియన్స్ వేగినాయి. ఇప్పుడు కరివేపాకు వేసేద్దాం.
మ్యాష్ చేసి పెట్టుకున్న పప్పుని దీనిలో వేసేద్దాం. చూడండి, ఇది ఒక టూ మినిట్స్ అట్లా ఉడికితే సరిపోతుంది. ఇది ఉడుకుతూ ఉంటుంది. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, టేస్ట్కి సరిపోయేంత. ఇప్పుడు టేస్ట్ చూద్దాము. ఇంకొద్దిగా కావాలా, వేస్తాను చూడండి. ఇది ఫైవ్ మినిట్స్ ఉడకనిండి, మూత పెట్టేస్తాను. ఇది ఉడికేంత లోపల ఇటుపక్క ఫ్రై చేసుకుందాము తోటకూర. చూడండి, కడాయి పెట్టినాను. దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేస్తాను, చిన్న స్పూన్. హాఫ్ టీ స్పూను ఆవాలు వేస్తాను. జీలకర్ర కొద్దిగా వేస్తే మంచిది, బాగుంటుంది కదా, అందుకని కొద్దిగా జీలకర్ర. పోపు గింజలు చూడండి, పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు వేసి కొంతసేపు చిటపట్లాడేంతవరకు ఆవాలు. చూడండి, చిటపట్లాడుతుంది కదా. అప్పుడు ఒక ఎండుమిరపకాయనుల్లా ఇట్లా తుంపుకోవాలి. ఒక ఎండుమిరపకాయ ఒకటే. మళ్ళీ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా తరగాలి. కరివేపాకు, ఈ తెల్లగడ్డల్ని క్రష్ చేసి పెట్టుకోవాలి. ఈ మూడింటిని వేసేద్దాం. తెల్లగడ్డలు కొంచెం బాగా వేసుకుంటే ఈ ఫ్రైకి భలే టేస్ట్ బాగుంటుంది. కొంచెంసేపు అట్లా వేసుకుందాం. ఇప్పుడు తోటకూరని తరిగి పెట్టుకున్నాం చూడండి, తోటకూర వేసుకున్నాం. దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాము. తోటకూరని బాగా రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. తరక్క ముందే వాష్ చేసుకొని తర్వాత తడుక్కు తరుక్కోండి. తర్వాత ఇప్పుడు పసుపు వేస్తున్నాను కదా, కొంతసేపు వాడనిద్దాం. దాంట్లోనే వాటర్ వచ్చేస్తుంది. ఆ వాటర్తోనే అది బాగా ఉడికిపోతుంది. వేగుతూ ఉంది కదా, ఈ టైంలో మనము సిమ్లో పెట్టి మూత పెట్టేద్దాము. ఆవిరికే బాగా ఉడికిపోతుంది. తీసి చూద్దాము.
తొందరగా వేగిపోతుంది ఆకు. చూడండి, చూడు అంతే, తాకుతానే మెత్తగా అయిపోతుంది. అంత నార తీసేసినాం కదా, అందుకని ఈ టైంలో మనం ఏం చేయాలంటే కొద్దిగా సాల్ట్ ఆకుకూరలో ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగా వేసుకోవాలి. దానిలోనే కొద్దిగా ధనియాల పొడి, ఆల్రెడీ ఒక మిరపకాయ వేసాం, ఎండు మిరపకాయ, కొద్దిగా కారం వేసి వేపుకోవాలి. మన స్పైసీని బట్టి, ఆకుని బట్టి. ఆకు ఎక్కువ ఉంటే ఇంకొద్దిగా వేసుకోవాలి, తక్కువైతే ఇంకొద్దిగా తగ్గించాలి అట్లా. చూడండి, ఇప్పుడు ఈ టైంలో మనం ఏం చేయాలంటే, మా పాప తినదు కాబట్టి కొద్దిగా తీసేస్తాను. పప్పులు పొడి వేస్తే తినదు, పప్పులు పొడి వేసి చూపెడతాను, కొద్దిగా తీసేస్తాను. చూడండి, మా పాప తినదు పప్పుల పొడి, అందుకని తీసేస్తాను. దీంట్లో పప్పుల పొడి వేసుకోవాలి. చూడండి, నేను ఎప్పుడు పొడి చేసి పెట్టుకుంటాను అన్నాను కదా, ఈ పొడి వేసేసి అంతే, కొద్దిగా అంటే టేస్ట్ బాగా పెరుగుతుంది దీనికి, అందుకని వేసుకొని కలుపుకోవడమే అంతే. స్టవ్ ఆపేసినాను. చూడండి, అయిపోయింది. చూడండి, తాలింపు ఎంత బాగుంటుందో తెలుసా. ఇది అన్నంలో కలుపుకొని కూడా తాలింపు తినొచ్చు, భలే బాగుంటుంది అసలు. చూడండి, అటుపక్క ఫ్రై అయిపోయింది, అంతలోపల ఈ పప్పు కూడా ఉడికిపోయింది. ఆకుకూర ఎంతసేపు వెలగ వేగాలి, తొందరగా వేగిపోతుంది. చూడండి, పప్పు కూడా ఈ పెసరపప్పు చారు రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలోకి వేసుకొని నెయ్యి కొద్దిగా వేసుకొని తింటే బా చాలా టేస్టీగా ఉంటుంది అసలు, భలే బాగుంటుంది. నెయ్యి వేసుకొని తినండి, భలే బాగుంటుంది. చూడండి, అంతే, రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేస్తాను. ఇంకా బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. పెసరపప్పు చారుని బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాము. వేడిగా ఉంది అందుకని గరిటెతో వేస్తాను. దీనిపైన కొత్తిమీర చల్లుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. కొద్ది కొత్తిమీర చల్లుకుందాము. కొత్తిమీర చల్లుకొని మూత పెట్టేసుకొని భోంచేసేటప్పుడు ఓపెన్ చేద్దాం. అప్పుడు కొత్తిమీర టేస్ట్ బాగుంటుంది. అట్లా ఈ వేడికే ఆ ఫ్లేవర్ బాగా వస్తుంది. చూడండి, చూడండి, ప్లేట్లో అన్నం పెట్టుకొని, తాలింపు పెట్టుకొని, పప్పు వేసుకొని, కొద్దిగా దాంట్లో నెయ్యి వేసుకొని చూడండి ఎంత బాగుందో. ఈ పెసరపప్పు చారు నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel.